Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar N one fifty. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్ తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క quality ఎలా ఉందనేది మీరు గమనించండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఈ వెహికల్పై మీకు తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మరియు వీడియో టైటిల్లో కూడా మెన్షన్ చేస్తాను. Pulsar N one fifty ఈ vehicle model two thousand twenty four model vehicle. Two thousand twenty ఫోర్లో కూడా జూన్లో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. జూన్లో తీసుకున్నారు. కేవలం పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, quality పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. టైర్స్ కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. ఇంజిన్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా ఉంది. అలాగే ప్యానల్స్ మీద కూడా మీకు ఎక్కడ ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేవు. వెహికల్ అనేది చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే మెయింటైన్ చేశారు. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీరు డైరెక్ట్గా షోరూంలో కూడా వెహికల్ చెక్ చేసుకొని వెహికల్ అనేది కూడా తీసుకోవచ్చు. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని మెకానిక్స్తో చూపించుకొని కూడా వెహికల్ అనేది తీసుకోండి. ప్రజెంట్ అయితే మంచి మార్కెట్ వాల్యూ ఉన్న vehicles Pulsar one fifty and ఇప్పుడు వన్ ఫిఫ్టీ సీసీలో ఎన్ వన్ ఫిఫ్టీ కూడా మంచిగా సేల్ అవుతుంది ఇప్పుడు. సో మీలో ఎవరికైనా సరే ఈ వెహికల్ పైన ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మీరు లొకేషన్కి వచ్చే ముందు డైరెక్ట్గా రాకండి అండ్ ఫోన్ చేసి మాత్రమే లొకేషన్కి వచ్చి వెహికల్ అని మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ వెహికల్ కాస్ట్ నేను నైంటీ థౌజండ్ చెప్తున్నాను, తొంభై వేలు చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి రెండు నుంచి మూడు వేల వరకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈరోజే వెహికల్ బుక్ చేసుకున్నా, ఈరోజే వెహికల్ తీసుకోవాలనుకున్నా కూడా మీరు ఫైవ్ థౌజండ్ వరకు అయితే మన సబ్స్క్రైబర్స్కి ఆఫర్ అనేది ఇస్తాను. ఫైనల్గా ఎయిటీ ఫైవ్ థౌజండ్కి టుడే ప్రైజ్. రేపైతే మాత్రం ప్రైస్ మారుతుంది. ఒకవేళ మీరు Pulsar N one fifty ఈ వెహికల్ మీరు తీసుకోవాలనుకుంటే వెంటనే నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ తీసుకునే ఆప్షన్ ఉంది. లేదా మీరు నాన్ లోకల్ అయితే ఎంత దూరం మేము రాలేమనుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. ఫస్ట్ మీరు ఫోన్ చేయండి, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే పేమెంట్ చేసి వెహికల్ అనేది తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. నా Location వచ్చి తిరుపతి. నేను ఏ వెహికల్ సేల్కి తీసుకొచ్చినా కూడా ఓన్లీ తిరుపతిలో మాత్రమే నేను సేల్కి పెడతాను. సో నా షోరూమ్ కూడా తిరుపతిలోనే ఉంటుంది. సో చాలామంది అయితే మీకు వేరే చోట బ్రాంచెస్ ఉన్నాయని అసలు అడుగుతున్నారు. సో అటువంటివంతా ఏం లేదండి, ఓన్లీ తిరుపతి. మీరు డైరెక్ట్గా వచ్చి తిరుపతికి గూగుల్ మ్యాప్లో బీవీ Bvk Bikes అని కొట్టినా కూడా డైరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో మీరు లొకేషన్కి వచ్చే ముందు దయచేసి ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి నేను అవైలబిలిటీగా ఉన్నానా లేదా చెక్ చేసుకొని మాత్రమే లొకేషన్కి రండి, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ vehicles details మీకు అర్థమైన అనుకుంటున్నాను.
వెహికల్ మోడల్ వచ్చి two thousand twenty four model vehicle. ఈ రోజు ఫైనల్ ప్రైస్ అయితే ఎయిటీ ఫైవ్, రేపైతే ప్రైస్ మారుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా టుడే కూడా వెహికల్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి quality ఉన్న వెహికల్స్, లేటెస్ట్ మోడల్ వెహికల్సే బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీరు ఫ్యూచర్లో ఏదైనా వెహికల్ తీసుకోవాలనుకున్నా కూడా మన సబ్స్క్రైబర్స్కి ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. Thanks for watching and please do subscribe.